మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్లు పోయి మీరు అక్కడ ఈ రోజు ఉండదు, ఈ రోజంతా కూడా ఇక్కడ ఉండైనా కూడా మీరు సమస్యలను పూర్తిగా పరిష్కారం చేసి ఈ ప్రభుత్వంలో రెవెన్యూ సమస్య లేదు అనకుండా చేయాల్సిన బాధ్యత రెవెన్యూ మన ఇన్ఛార్జి మంత్రి గారి మీద పెట్టి పంపించారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రెవెన్యూ సదస్సులను ఇది మంచి అవకాశంగా ఉపయోగించుకోండి. ఇది గోల్డెన్ ఆపర్చునిటీ, బంగారు అవకాశం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మా జేసీ గారు మాట్లాడతారా? మేడం, జిల్లా జాయింట్ జాయింట్ కలెక్టర్ గారు అతిథి సింగ్ గారు మాట్లాడతారు.
గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీమతి ఎస్ సవిత మేడం గారికి, ఆ, శాసనసభ గౌరవ శాసనసభ్యులు శ్రీ వరదరాజుల రెడ్డి గారికి, అదేవిధంగా సర్పంచ్ ఈశ్వరమ్మ గారికి, ఆర్డీఓ జమ్మలమడుగు సాయిశ్రీ గారికి, తహసీల్దార్ గంగయ్య గారికి, ఆ, అదేవిధంగా ఆ, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ఆ, దాంతోపాటు ఇక్కడికి వచ్చిన ఆ, ఆ, దొరసనపల్లి గ్రామంకి సంబంధించి ప్రజలందరికీ కూడా నా హింద- హృదయపూర్వక నమస్కారాలు. ఆ, మీ అందరికీ తెలుసు, ఈ నెల ఆరో తారీఖు నుంచి ఆ, రాష్ట్ర మొత్తంలో రెవెన్యూ సదస్సులు కార్యక్రమం ప్రభుత్వ ఆదేశ ప్రకారం ఆ, మొదలైంది. మన జిల్లాలో కూడా ముప్పై ఆరు విలేజెస్లో, ముప్పై ఆరు గ్రామాల్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి రెండు రోజు. సో మనకి ఆ, జిల్లా మినిస్టర్ గారు కూడా ఈ గ్రామంకి రావడం జరిగే జరిగింది దాంట్లోనే భాగంగా. సో ఈ రెవెన్యూ సదస్సులు వైఎస్ఆర్ జిల్లాకి చాలా ముఖ్యమైనది. మన వైఎస్ఆర్ జిల్లాలో ఆ, ముఖ్యంగా ఆ, మనకి ప్రతి ప్రతి ఆ, వారం మండే గ్రీవెన్సెస్లో దాదాపు డెబ్బై శాతం గ్రీవెన్సెస్ కూడా రెవెన్యూకి సంబంధించి ఉంటాయి, భూమి భూమికి సంబంధించి విషయం పైన ఉంటాయి. సో మండే గ్రీవెన్సెస్లో మీరు మన దగ్గరకి వస్తారు, కలెక్టర్ సార్ దగ్గరకి వస్తారు, ఆర్డీఓ దగ్గరకి వస్తారు. కానీ ఈ ప్రోగ్రాంలో ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఆ, ఈ ఆఫీషియల్స్ని ఇక్కడ ఆ, మీ దగ్గర మీ గ్రామం స్థాయిలో ఆ, ఆ, రమ్మని చెప్పి మీ దగ్గర ఉన్న గ్రీవెన్సెస్ అన్నీ కూడా విని దాన్ని నమోదు చేసి ఒక టైం బౌండ్ రూపంలో పరిష్కారం చేయడం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఆ, ఈరోజు మనం దొరసనపల్లిలో ఆ, ఈ రెవెన్యూ సదస్సులు చేయబోతున్నాము. దీంట్లో ఆ, మీ గ్రామంలో ఉన్న మొత్తం విస్తీర్ణం ఎంత ఉంది, ఆ విస్తీర్ణంలో ఎంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ప్రభుత్వం భూమి ఎంత ఉంది, ఆ ప్రభుత్వం భూమి మీద ఏదైనా ఎన్క్రోచ్మెంట్ ఉందా, ఎవరైనా బ- దాన్ని ఆక్రమించుకున్నారా, దిస్ ప్రభుత్వ భూమిని, లేకపోతే మీ పట్టా భూమికి సంబంధించి మీకు చాలా ఇష్యూస్ ఉండవచ్చు, సమస్యలు ఉండవచ్చు. మీ మీకు పట్టా ఇది ప్రూఫ్స్ ఉన్నాయి, కాగితాలు అన్నీ ఉన్నాయి, కానీ మీ పేరు వెబ్ల్యాండ్ ఎడంగల్లో లేదు. లేకపోతే మీకు సబ్ డివిజన్ చేయ మీరు సబ్ డివిజన్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఇది పార్టిషన్ అయింది, మీ పేరు ఆన్లైన్లో రాలేదు, రీసర్వే ఈ గ్రామంలో జరిగింది కానీ మీకు జాయింట్ ఎల్పిఎం ఇచ్చారు, అది జాయింట్ ఎల్పిఎం అది డివైడ్ చేసి సెపరేట్ సెపరేట్గా చేసి ఇవ్వాల్సింది. సో ఇలాంటివి చాలా ఇష్యూస్ ఉండవచ్చు. సో ప్రతి ఒక్క ఇష్యూ మీరు ప్రతి సోమవారం అక్కడికి రావాలి అంటే చాలా కష్టం. సో ఈరోజు ఇది ఒక మంచి అవకాశం ఉంది. అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు, మండల్ సర్వేర్ ఉన్నారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉన్నారు, కన్సర్న్ విఆర్ఓ ఉన్నారు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి, వక్ఫ్ బోర్డు నుంచి కూడా ఆఫీసర్స్ ఇక్కడికి రావడం జరిగింది. మన జిల్లా స్థాయి అధికారి ఏడీ సర్వే కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. రీసర్వే జరిగిన గ్రామం కాబట్టి ఏదైనా ఇష్యూస్ ఉంటే ఈరోజు ఖచ్చితంగా మీరు మన దృష్టికి తీసుకువచ్చేయండి. మీ దగ్గర నుంచి వచ్చిన ప్రతి ఒక్క పెటిషన్ని మేము ఇక్కడే ఆన్లైన్ చేస్తాము. ఇక్కడే సిస్టమ్ కూడా కంప్యూటర్ సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో మీకు ఒక రిసీట్ నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సో ఈ కార్యక్రమం మనకి ఆరు తారీఖు నుంచి స్టార్ట్ అయింది. వచ్చే నెల ఎనిమిది తారీఖు వరకు ఉంటుంది. ఎనిమిది తారీఖు నుంచి నలభై ఐదు రోజులు పరిష్కారం కోసం ఇవ్వడం జరిగింది. సో అది ఎనిమిది తారీఖు నుంచి నలభై ఐదు రోజుల వరకు మీ మొత్తం పరిష్కారం అయిపోతుంది. కొన్ని ఇష్యూస్లో మనం ఏమి అంటే అది మన మన పరిధిలోకి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉంటాయి, కుటుంబంలోనే కొన్ని డిస్ప్యూట్స్ ఉంటాయి. ఒక ఇద్దరు అన్న తమ్ముడు మధ్యలో డిస్ప్యూట్ ఉంది ప్రాపర్టీ గురించి, దాంట్లో మీరే బాగా పరిష్కారం చేసుకొని అప్పుడు మన దగ్గర తీసుకువస్తే అప్పుడు మనం మీ పేరు ఆన్లైన్లో ఎక్కించడానికి ఉంటుంది. కానీ అది కూడా మీకు చెప్పడం జరుగుతా జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సులో ఏ ఏ ఇష్యూస్కి సంబంధించి మనం పరిష్కారం చేయగలుగుతాము, ఏదైతే మనం చేయలేమో దాంట్లో మీరు ఏం చేయాలి, ఎలా పర్సూ చేయాలి ఆ కేసెస్ని కూడా మనం మన రెవెన్యూ టీం ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఈ మంచి అవకాశంని ఖచ్చితంగా మీరు అందరూ కూడా వాడతారు ఆ నమ్మకంతో నేను ఈరోజు ఈ ఇక్కడికి వచ్చినందుకు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ధన్యవాదం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదం తెలియజేస్తూ సెలవు.